అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీకు fan dimmer ఎలా ఫిట్ చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోను మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్యాన్ డిమ్మర్ని ఫిట్ చేసుకునే విధానం అనేది చెప్తాను. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఫస్ట్ మనం మెయిన్ ఆఫ్ చేసుకోవాలి. ఇంట్లో ఉన్నటువంటి మెయిన్ కానీ ఎంసీబీ బ్రేకర్స్ కానీ ఏదైనా కానీ మెయిన్ ఆఫ్ చేసుకున్నాక మనము ఆ ఏ బోర్డు అయితే ఇప్పాలనుకుంటున్నామో ఆ బోర్డు యొక్క స్క్రూలు ఇప్పి చూడాలి. కొన్నిటికి మాడ్యులర్స్ ఉంటాయి, కొన్నేమో స్క్రూ టైప్ ఉంటాయి, కొన్నేమో ఇట్లా లాగర్ టైప్ ఉంటాయి. చెక్క బోర్డులకైతే లాగర్ ఉంటాయి. అది మీ యొక్క బోర్డును బట్టి అది ఓపెన్ చేసుకోండి. మెయిన్ ఫస్ట్ అయితే మనం తీసుకొచ్చుకున్న డిమ్మరు పాతది ఓల్డ్ మోడల్ అయితేనేమో ఏది ఇదివరకు రీప్లేస్మెంట్లో చేద్దాం అనుకుంటే ఆ డిమ్మర్ను చూసి తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే స్విచ్ టైప్ ఉంటే స్విచ్ టైప్ తీసుకోవాలి, సాకెట్ టైప్ ఉంటే socket type. Switch type socket type ఏంటిదంటే ఈ స్విచ్ టైప్ అనేదేమో స్విచ్ సైజులో మాత్రమే ఉంటుంది. సాకెట్ టైప్ అంటేనేమో సాకెట్ సైజ్ అంతా వెడల్పు. ఇప్పుడు ఆల్రెడీ మనకు ఉన్నది ఇక్కడ సాకెట్ టైప్ అంటే వెడల్పు పెద్దగా ఉన్నాయి కాబట్టి అది సాకెట్ టైప్ అంటారు. స్క్రూ ఫిట్టింగా లేకపోతే మాడ్లరా అది కూడా చూసుకొని మనం తీసుకొచ్చుకోవాలి. ఒరిజినల్ తీసుకోవాలి. యాంకర్ అయితే వన్ ఎయిటీ రూపీస్ వరకు ఉంటుంది కాబట్టి ఒరిజినల్ ఒరిజినల్ తీసుకొచ్చుకుంటే మనకు ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది ఫెయిల్ అయింది, ఫ్యాన్ డిమ్మరు ఫెయిల్ అయితే మనం డైరెక్ట్ కనెక్షన్ ఇంతకుముందు డైరెక్ట్ ఇచ్చేయడము కాబట్టి ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఫ్యాన్ డిమ్మరు సాకెట్ టైపు తీసుకొచ్చుకున్నారు. కాకపోతే నార్మల్ తీసుకొచ్చుకున్నారు. ఇది హై క్వాలిటీ కాదు, లో క్వాలిటీ. ఇది ఎన్ని రోజులు ఆగుతుంది అనేది కూడా మనం చెప్పలేము. కాబట్టి వాళ్ళు తీసుకొచ్చుకున్నారు, నేను ఫిట్ చేస్తున్నా. నేను ఇదెందుకు తీసుకొచ్చుకున్నారు అని చెప్పాను కాబట్టి అక్కడ లేవు, ఇవే తీసుకొచ్చుకున్నాం అని చెప్తే నేను ఇది ఫిట్ చే ఇదే ఫిట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు మనం మనకు ఒరిజినల్ తీసుకొచ్చుకోమని చెప్పుడు మన ధర్మం కాబట్టి వాళ్ళు తీసుకొచ్చుకోకపోవడు తీసుకురాకపోవడు అది వాళ్ళ ఇష్టం. ఇక డబ్బులు అందరి దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇదైతే ఓ థర్టీ రూపీసో సెవెంటీ రూపీ సెవెంటీ ఫిఫ్టీ రూపీస్కో వస్తుంది. ఒరిజినల్ అయితే వన్ ఫిఫ్టీ వరకు ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఏదైతే స్విచ్ దగ్గర మన ఫ్యాన్ స్విచ్ ఉంది కదా చూడండి, ఫ్యాన్ స్విచ్ కూడా పైన వైరు తీసేసి ఫ్యాన్ వైర్ తీసేసి ఫ్యాన్ డిమ్మర్లో ఉన్నటువంటి ఒక వైరు కనెక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు నేను ఇచ్చింది ఒక వైరు అక్కడ కనెక్షన్ ఇచ్చాను. ఫ్యాన్ డిమ్మరు ఇంకో వైర్ ఏమో స్విచ్కి ఇవ్వాలి. చూశారు కదా, అలా మనం కనెక్షన్ ఇచ్చుకుంటే మనకు ఫ్యాన్ డిమ్మరు కంట్రోల్లో ఫ్యాన్ ఉంటుంది, డిమ్మర్ కంట్రోల్లో ఫ్యాన్ ఉంటుంది. ఇది మనం ఇలా ఫిట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ స్లోగా పెట్టుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. మెయిన్ ఆన్ చేసినాక చూడండి, మనం ఫ్యాన్ అనేది స్విచ్ చేసినాం. ఫ్యాన్ డిమ్మర్ ద్వారా కంట్రోల్ కూడా అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకు లైక్ చేయండి. జై హింద్.